Welcome back to our YouTube channel SubbuBujji Official. ఇంకా మీకు ముందు కూడా ఇలా చెప్పాను కదా, ఇంకా అమ్మాయికి అయితే ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేసేయాలా. ఇంకా మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా మా నాయనమ్మ వాళ్ళు మా బాబాయిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారనమాట. దా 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 దా. ఎందుకంటే మా బాబాయ్ కొంచెం హెల్త్ బాగోలేదనమాట. ఇంక మా నాయనమ్మ ఒక్కతే ఉంది. మా నాయనమ్మ మా అబ్బాయి ఉన్నారు. ఇంకా అబ్బాయి అంటే నా తమ్ముడు అవుతాడు. ఇంకా వాళ్ళైతే బయట పని చేసేసుకుంటున్నారు. నేనేమో మా అమ్మాయికి ఉగ్గు ప్రిపేర్ చేయడానికి వచ్చేసాను. ఇంకా పొయ్యి మీద లేట్ అయింది, అందరికీ అమ్మాయి లేసేసింది. ఇంకా నేను ఫీడింగ్ కూడా ఇవ్వలేదు. ఇంకా ఉగ్గు ప్రిపేర్ చేసేసి చూపిస్తాను, చూసేయండి.
మా పిల్ల 4G.
Cycle తడుకుంటున్నావా? ఉగ్గు అయితే ప్రిపేర్ చేయాలంటే ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుందాం. ఒక చుక్క అయితే ఆయిల్ పోసేసుకున్నాం, చూసారు కదా. చుక్క ఆయిల్లో కరివేపాకు వేసుకుందాం. ఓయ్ కదండి. ఇంకా మధ్యాహ్నం నానబెట్టేసాను. అంటే ఒక అరగంట అయింది నానబెట్టుకోడు. ఇది ఉగ్గు పోసేసుకున్నాను ఆయిల్. వీటిల్లోనే చిన్నులపాయ, కొంచెం కరివేపాకు, బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము వేసేసుకుందాం. సాల్ట్, కారం, జీలకర్ర, పసుపు కలిపేసుకుందాం.
ఏం చేస్తున్నావు?
ఉగ్గు చేస్తున్నా.
ఏమేమి వేసి? క్యారెట్ వేసా?
క్యారెట్, బీట్రూట్, మళ్ళీ ఉగ్గులేదు, గుజ్జులు కూడా చేసి సుకన్య అట్టా చేసి మొత్తం కలిపి పెట్టి ఎనిపి పెట్టాలి. మా కాడ అయితే స్మాషర్ లేదండి. ఏళ్ళు పడతాయి, పట్టలేదా? పట్టి ఇప్పుడు దాకా ఏళ్ళు.
ఆహా, ఇప్పుడే.
స్మాషర్ లేదండి.
ఎట్ట పెట్టాను పడిపోయానే నువ్వు అన్నావు.
స్మాషర్ పెట్టేసి మెత్తగా చేసేయాలి దీన్ని. స్మాషర్ లేదు కాబట్టి పప్పు గుత్తితో ఎనుపుతాను నేను దీన్ని. అంత సాల్ట్ సరిపోదేమో. అవును, పై పై తప్పుగానే ఉంది. సాల్ట్ వేస్తాం అమ్మాయి.
ఏం వాసన వస్తుంది.
అచ్చాలు వాళ్ళే మాది సరేనండి. మా బుడ్డమ్మ అయితే ఆడుకుంటుంది. మా అమ్మాయి మా బుడ్డమ్మ. మా వదిన అయితే ఒక పక్క వచ్చేసి చేస్తుంది అనమాట.
దీని మీద మూత పెట్టేసుకుందాం. ఉండు, కొంచెం వాటర్ పోసేసుకుందామండి. వీడియో.
హాయ్ బుడ్డమ్మ, దా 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 దా. ఓందమ్మా, దా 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 సకం తల్లిరా.
మమ్మీ ఫుడ్ చేస్తుండ. ఇప్పుడే కొంచెం తెరులుతూ ఉంది, చూసారు కదా. దీని మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. క్యారెట్ వేయరు, నేనే క్యారెట్ మంచిది బలం అని చెప్పేసి క్యారెట్ వేసాను, అందుకే రెడ్ కలర్లో వచ్చేసింది. రేపైతే మా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ మా అమ్మాయికి మళ్ళీ ఇంకో బ్రేక్ఫాస్ట్ కొత్తగా చేస్తాను. ఆ వీడియోస్ అన్నీ మీకు ముందుగానే అప్డేట్ ఇస్తూ ఉంటానండి. అంటే చేసి మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మీరు కూడా అలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలి, మర్చిపోకండి. ఒక అన్ని జీలకర్ర యాడ్ చేసేలేకి స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. మెత్తగా ఉడికిపోతేనే మంచిదండి. చిన్నులపాయ అన్నీ వేసేసరికి ఇంకా ఉడకాలి. కొంచెం కారం కూడా యాడ్ చేశాను, అంతా తీయగానే ఉండదు కదా బీట్రూట్ అవన్నీ వేసేసరికి. మూత పెట్టేసుకుందాం. అసలు ఉండదు అన్నా మనసాట. ఇటు చూడు బుడమ్మా, అది అక్కయ్య కూడా ఇటే చూస్తుంది, ఇటు చూడు. ఏ వీక్షికనా, ఏం పేరు? వీక్షిక బంగారం. ఏంది ఆకలి అవుతున్నాడు పాపం, చాలాసేపు అయింది లేసేసి. ఒక 2 నిమిషాలు మా నీకు ఫుడ్ రెడీ అయిపోద్ది. ఇటు చూడు అత్త, రోజత్త. పాపం ఆకలి నీళ్ళు. బో వేడి వేడిగా ఉంది, చూద్దాం మెత్తగా అయిందా లేదా. ఇక గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. బాగా మెత్తగా అయిపోయింది. పప్పు గుత్తి పెట్టి ఎనిపేసుకోవాలి ఇంటికి పోయి. ఒక 5 నిమిషాలు గట్టి పడేదాకా హై ఫ్లేమ్లో పెడదాం. ఇది మరీ జావ అయింది కొంచెం.
చేసాను, ఎనిపాను. ఒక గిన్నెకి కూడా వేసేసుకున్నాను మా అమ్మాయి పెట్టడానికి అయితే, చిన్న కూర గిన్నెకి. ఇంకా టేస్ట్ అయితే నచ్చిందా అక్షయ్? మా అమ్మాయి గిన్నె తెచ్చుకేస్తా, ఇంకా బుడిదానికి పెట్టేద్దాం.
ఇటు జరు.
చివర
కనబద్దు.
ఇప్పుడు పడుతున్నాడు, ఇప్పుడు పడుతున్నాడు.
ఇద్దరు పన్నారా?
ఇద్దరు పడుతున్నాడు. కనపడుతున్నాడు అమ్మ. మేతలు కనపడుతున్నాడు.
బాగుందా? నిల్చున్నావా?
అది మమ్మాయి అక్కడ జరగలే. ఏ ధర్మబాబు, జరుగు అక్కడ.
ఏం జరిగేదా?
నీరు కనపడ
బాగుందా? ఫుడ్ పెట్టాలంటే అల్లాడిపోవాలి నీకు.
కనపడుతున్నాడు.
మేడం
బుజ్జక్క కనపడుతున్నాడు, బుజ్జక్క.
బాగానే ఉంది.
అవే ఇదిగా ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. అదిగో
అదిగో.
ఇదిగో.
నీ పిల్ల కూడా పడుతున్నట్టుందా?
మీ బల్ల ఈరోజు మీరే బర్త్డే.
ఇదిగో. ఏమిటేమిటి కావాలి నీకు? ఏమిటేమిటి? సరే తిను.
నువ్వు వద్దులే, నువ్వు వద్దులే.
అది గిట్టే పెట్టాలా? అమ్మ అమ్మ చెల్లికి.